పదిహేనో శ్లోకం చూద్దాం. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ముఖ్యాం ఆఖ్యాం తదీయ వసతే రనిశం వదంతి శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. అంటే ఈ స్వామి ఎంత మహిమ గలదో స్వామి నివాసం కూడా అంత మహిమ గలది అని చెప్పడం కోసం ఈ శ్లోకం ఉంది. ఇక్కడ ఆ కొండల్ని వర్ణిస్తున్నారు. శ్రీ శేషశైల గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి ఇవి ముఖ్యమైనవి. వీటన్నిటిలో కూడా ఆఖ్యాం తదీయ వసతే అనిశం వదంతి. అలాగా వీటిని రకరకాల నువ్వు రక నువ్వు నివాసించి నివసించే స్థలాల్ని ఇలా రకరకాల పేర్లతో పిలుస్తారయ్యా. అలాంటి ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. అంజనాద్రి, సింహాద్రి అని ఇంకా చాలా, క్రీడాద్రి, వైకుంఠాద్రి, వరాహాద్రి ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇరవై ఒకటి నామాలు ఉన్నాయి ఏకంగా మొత్తం తిరుమల కొండలకి అన్నిటికీ కలిపి. ఇది వేరే పురాణాల్లో బ్రహ్మాండ పురాణం, వామన పురాణంలో వస్తాయి ఇవి అక్కడక్కడ. అందులో ఎక్కువగా వెంకటాద్రి, వృషభాద్రి, శేషాద్రి ఎక్కువ వస్తాయి. మొత్తానికి ఏంటంటే నీ నీకెంత మహిమ ఉందో నీవు నివసించే స్థలాలకి కొండలకు కూడా అంత మహిమ ఉందయ్యా అని చెప్తూ ఆఖ్యాం తదీయ వసతే అనిశం వదంతి అంటే నువ్వు నివాస నివసి ఎక్కడ ఉంటున్నావో ఆ స్థలాల్ని కూడా అనిశం అంటే ఎల్లప్పుడూ కూడా ఆఖ్యాం అంటే పలుకుతూ ఉంటాయా, పొగుడుతూ ఉంటాయి అని చెప్తున్నారు. అంటే స్వామివారు స్వామియే కాదు, స్వామికి సంబంధించిన ప్రతి వస్తువు కూడా ప్రతిదీ కూడా అంత గొప్పది, మహిమ గలది, ఇలా వీటన్నిటికి ఇన్ని పేర్లు ఉన్నాయి అని చెప్పి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ఇప్పుడు పదహారో శ్లోకం. సేవాపర శివసురేష కృషానుధర్మ రక్షోంబునాద పవమాన ధనాదినాద బద్ధాంజలి ప్రవిల ప్రవిలంజలి ప్రవిల ప్రవిల సన్నిజ శీర్షదేశ శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. అంటే మళ్ళీ ఎంతమందో వెయిట్ చేస్తున్నారు నీకు సేవ చేయడానికి అని చెప్తూ, ఎవరంటే ఇంక దేవతలు అయిపోయారు, త్రిమూర్తులు అయిపోయారు, త్రిమూర్తులు కదా అదే మిగిలిన వాళ్ళు ఇద్దరు అయిపోయారు, ఆ అమ్మవార్లందరూ అయిపోయారు, బృహస్పతి అయిపోయాడు, సప్తర్షులు అయిపోయారు. ఇంకా ఏంటంటే మిగిలిన వాళ్ళు, మిగిలిన వాళ్ళతో పాటు వీళ్ళు కూడా. అంటే సేవాపర అంటే నీకు సేవ చేయడానికి, పర ఓ దేవుడా ఓ వెంకటాచలపతి నీకు సేవ చేయడానికి ఎవరెవరు ఉన్నారయ్యా అంటే ఎలా ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ముందు ఎవరెవరు ఉన్నారో చూద్దాం. శివ అంటే శివుడు, సురేష అంటే ఇంద్రుడు, కృష కృషానుడు అంటే అగ్ని, ధర్మ ధర్మరక్ష అంటే ధర్మ అంటే యమధర్మరాజు, రక్షంబు రక్ష రక్ష అంటే నైరుతి, తర్వాత అంబునాథుడు అంటే వరుణుడు, నీటికి అంబు అంటే నీరు కదా, నీరుకి అధిపతి.
వరుణుడు, పవమాన అంటే వాయువు, ధనాదినాథ ధనాదినాథుడు అంటే కుబేరుడు. మొత్తానికి ఏంటంటే ఈ అష్టదిక్కులకి ఉన్న దిక్పాలకులు, ఈ అష్టదిక్పాలకులు నీకు సేవ చేయాలనే కోరికతో సేవాపర బద్ధాంజలి ప్రవిల తన్ నిజ నిజ శీర్షదేశ అంటే బద్ధాంజలి అంటే రెండు చేతులు జోడించి వెయిట్ చేస్తున్నారు, నీ గురించి వేచి ఉన్నారు. ఎలాగంటే నిజ శీర్షదేశ, ఆ రెండు చేతులు కూడా మామూలుగా నమస్కారం పెట్టలేదు, తల తల మీద పెట్టుకున్నారు రెండు చేతులను. అంటే బద్ధాంజలి అంటే జోడించిన హస్తాలతో తమ తల మీద పెట్టుకొని, అంటే తమ తల మీద ఈ రెండు అంజలి ఘటిస్తూ నీ సేవ కోసం అష్టదిక్పాలకులు వెయిట్ వెయిట్ చేస్తున్నారు, నీకోసం వేచి ఉన్నారు. అలాంటి స్వామి నీకు సుప్రభాతం, వెంకటాచలపతి నీకు సుప్రభాతం. అంటే దిక్పాలకులు ఎందుకు చెప్పారంటే దిక్కులన్నీ కూడా స్వామి గురించి వేచి ఉన్నాయి, దిక్కులన్నీ వేచి ఉన్నాయంటే దిక్పాలకులు కూడా వేచి ఉన్నట్టే లెక్క. అందుకు ఈ అష్టదిక్కు ఉన్నారయ్యా అని చెప్తున్నారు అనమాట ఈ ఈ శ్లోకంలో. ఇప్పుడు వేరే ఈ శ్లోకం తర్వాత వచ్చేది ధాటీషుతే విహగరాజ మృగాదిరాజ నాగాదిరాజ గజరాజ హయాదిరాజ స్వస్వాధికార మహిమాధికం అర్ధయంతే శ్రీ వెంకటాచలపతే ఈషుతే. ధాటీషుతే అంటే ఏదో దండయాత్రకు ఒక యాత్రకే వెళ్ళడం అనమాట. ధాటి అంటే జనరల్గా దండయాత్ర, మామూలుగా అయితే దండయాత్ర అని జవాబు చెప్పుకో అర్థం చెప్పుకోవచ్చు. ధాటీషుతే అంటే అలాంటి దండయాత్రలో మరి ఎక్కడికైనా దండయాత్రకు వెళ్తున్నామంటే ఒక వాహనం కావాలి కదా, ఏనుగో గుర్రమో ఇంకేదో కావాలి, గరుడు కదా, ఏనుగో గుర్రమో ఇంకేదో కావాలి, గరుడులో ఎవరో ఒకళ్ళు కావాలి కదా. అయితే ఇవన్నీ కూడా స్వామికి ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఎవరికో ఒకరికి వాహనాలు, ముఖ్యంగా స్వామికి వాహనాలు. సో వీళ్ళందరూ ఈ వాహనాలన్నీ ఏమంటే అడుగుతున్నాయి అనమాట, మా మీద మమ్మల్ని తీసుకెళ్ళు, మమ్మల్ని తీసుకెళ్ళు, నీ వల్ల మా మహిమ పెరుగుతుంది, మాకు మా ఇదేమిటో చూపిస్తాం, మీకు చూపిస్తాం, మా అధికారం ఏమిటో చూపిస్తాం, అది అది చూపించుకోవడానికైనా సరే నువ్వు మమ్మల్ని ఈ ఈ దండయాత్రలో తీసుకెళ్ళాలని చెప్తున్నారు. ఎవరెవరు అంటే విహగరాజు, విహగరాజు అంటే విహగం అంటే పక్షులు, పక్షుల రాజు గరుత్మంతుడు, మృగాదిరాజు అంటే సింహం, నాగాదిరాజు వాసుకి కానీ ఆదిశేషు కానీ, గజరాజుడు ఐరా ఐరావని, గజరాజుడు ఐరా ఐరావతం, హయాదిరాజ ఉచ్చైశ్రవం అంటే అటు పక్షులలో గరుత్మంతుడు, మృగాలలో సింహం, నా నాగులలో సర్పాలలో ఈ ఆదిశేషు, వాసుకి. గజరా గజరాజు అంటే ఐరావతము, హయాదిరాజ అంటే గుర్రం, గుర్రంలో అన్నిటికన్నా ఉత్తమమైనది ఉచ్చైశ్రవం. ఇవన్నీ కూడా బతిమాలుకుంటున్నాయి అనమాట, మమ్మల్ని తీసుకెళ్ళు, మమ్మల్ని తీసుకెళ్ళు, మా మీద అధిరోహించు, నీ వలన మా మహిమ పెరుగుతుంది, మా మహిమ పెరుగుతుంది, మా బలం ఏమిటో మేము అందరికీ చూపిస్తాం, నీకు కూడా సేవ చేసుకుంటాం, మేము ఈ రకంగానే సేవ చేయగలం కదా, నువ్వు మమ్మల్ని ఉపయోగించుకోకపోతే ఎలాగా అని చెప్పి అని చెప్పి అవన్నీ కూడా వేడుకుంటున్నాయి. అది ఈ శ్లోకం.
పద్దెనిమిదో శ్లోకం. సూర్యేందు భౌమబుధ వాక్పతి కావ్యశౌరి స్వర్భానుకేతు దివిషత్ పరిషత్ ప్రధాన త్వద్దాసదాస చరమావధి దాసదాస శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాత. దాస్యానికి చాలా గొప్ప ఉదాహరణ ఇది. మనం నవవిధ భక్తి మార్గాల్లో ఒక భక్తి మార్గం ఇది. సూర్యేందు భౌమ, ఇప్పుడు అష్టదిక్పాలకులు అయిపోయారు, నవగ్రహాలు వస్తున్నాయి తర్వాత. సూర్యేందు భౌమ, సూర్య సూర్యుడు, ఇందు చంద్రుడు, భౌమ మంగ మంగళ అంగారగ్రహం అదే మంగళగ్రహం, బుధ బుధగ్రహం అదే మంగళగ్రహం, బుధ బుధగ్రహం, వాక్పతి అంటే బృహస్పతి గురుగ్రహం, కావ్య కావ్యశౌరి అంటే కావ్య అంటే శుక్రాచార్యుడు అంటే శుక్రగ్రహం, సౌరి అంటే శనిగ్రహం, కేతు అంటే కేతుగ్రహం. మొత్తానికి ఈ తొమ్మిది గ్రహాలు ఎక్కడ ఉంటాయి సాధారణంగా అంటే ఈ గ్రహాలన్నీ కూడా దివిషత్ పరిషత్ అంటే దివిష అంటే ఇంద్రసభలోని వాటిలోనే అష్టదిక్పాలకులు ఈ ఈ నవగ్రహాలు ఇవన్నీ కూడా కొలువై ఉంటాయి కదా. పరిషత్ అంటే సభ, అంటే ఈ ఈ సభలో ఈ ఇంద్రసభలోనో లేకపోతే దే they దేవసభలోనో ప్రధాన అంటే ముఖ్యమైనటువంటి అష్టదిక్పాలకులు ఈ నవగ్రహాలు కూడా ఉన్నాయి, వేచి వేచి ఉన్నాయి. ఎందుకు అంటే దాసదాస చరమావధి దాసదాస అంటే సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి అంటే గురువు, బృహస్పతి అంటే గురువు, శుక్రుడు, శని, రాహువు, కేతు, ఈ సేవకులకు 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 సేవకులుగా ఉండడానికి అంటే ఫోర్త్ లెవెల్లో ఎక్కడోని ఒక ఒక ఒకడు ఉంటే వాడి కింద నలుగురు ఒక నాలుగు లెవెల్స్ ఉన్నాయనుకోండి, జనరల్ మేనేజర్, ఒక అసిస్టెంట్ జనరల్ మేనేజర్, ఒక మేనేజర్, ఒక మేనేజర్, ఒక సూపర్వైజర్, ఒక ఇలా ఉన్నట్టు ఆ చివరిని ఎక్కడో ఉండడానికి కూడా వాళ్ళు సిద్ధులే ఉన్నారయ్యా ఈ నవగ్రహాలన్నీ కూడాను. ఆ నీ నీకు అలాంటి నీకు సుప్రభాతం అని ఇక్కడ చెప్తున్నారు. అంటే మొత్తము ఈ విశ్వంలో ఉండే ప్రతి అణువు కూడా ఆయన సేవ చేయడానికే సిద్ధంగా ఉన్నాయి అంటే ఆయన ఎంత గొప్ప మూర్తో మనం ఊహించుకోవాలి. తర్వాత పంతొమ్మిదో శ్లోకంలో కూడా అదే చెప్తున్నారు కొంచెం వేరేగా. అంటే ఈ గ్రహాల గురించి ముఖ్యంగా ఎందుకు చెప్పారు అంటే మామూలుగా గ్రహాలు రకరకాలుగా మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయని చెప్పి నమ్ముతాం మనం. ఈ ఈ ప్రభావాల నుంచి మనం గ్రహాల ప్రభావం నుంచి బయటపడాలంటే ఆ వాళ్ళు ఎవరిని సేవిస్తున్నారో ఆయన పట్టుకుంటే అయిపోతుంది. అంటే ఆ వెంకటేశ్వర స్వామినో ఆ విష్ణుమూర్తిని ఎవరినో పట్టుకుంటే అయిపోతుంది. ఈ గ్రహాల కోసం మనం ఈ విడివిడిగా ఈ పూజలు, ఈ పునస్కారాలు, శాంతులు ఇవేవి చేయక్కర్లేదు అని చెప్పడం అనమాట. అంటే దాసులకి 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 దాసులు అంటే స్వామి దాసులకి ఈ గ్రహాలు దాసులు అవుతున్నాయి అంటే అర్థం ఏమిటి? వాళ్ళు చెప్పినట్టు వింటాయి, వాళ్ళనేమి చెయ్యవు అని అర్థం. అంటే మనం స్వామినే సేవించక్కర్లేదు, వాళ్ళ దాసులు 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 దాసుల్ని సేవిస్తే మనకి ఈ గ్రహాల బాధలు ఏవి ఉండవు. ఎందుకంటే అవే ఈ దాసులకి దాసులు అవడానికి సిద్ధంగా ఉన్నాయి అన్నప్పుడు మనల్ని ఈ గ్రహాలు ఏం చేస్తాయి? మనం ఈ దా ఎక్కడ మనం ఉన్నా కూడా వాటితో మనకి ఏ రకమైన ఇబ్బంది ఉండదు అని చెప్తున్నారనమాట. ఇంకా పంతొమ్మిదో శ్లోకం చూద్దాం. త్వత్పాదధూళి భరిత స్ఫురితోత్తమాంగ స్వర్గాపవర్గ నిరపేక్ష నిజాంతరంగా కల్పాగమా కలనయ అకులతాం లభంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. వెంకటాచలపతే తవ సుప్రభాతం అంటే త్వత్పాదధూళి భరిత అంటే త్వత్ అంటే నీ పాదధూళి, పాదధూళితో భరిత అంటే నిండి ఉన్న, నిండి స్ఫురిత అంటే మెరుస్తూ ఉన్న, పవిత్రమైన, ఉత్తమాంగ అంటే మళ్ళీ ఇందాక చెప్పుకున్నాం ఉత్తమాంగం శరీరంలో ఉత్తమాంగం అంటే శీర్షం అంటే తమ తల మీద అంటే తమ తల మీదని పాదధూళి ధరించి మెరిసిపోతున్నా లేకపోతే పవిత్రులైన వాళ్ళు స్వర్గాపవర్గ నిరపేక్ష నిజాంతరంగా వాళ్ళు నీ పాదధూళిని ధరించిన తర్వాత వాళ్ళకి స్వర్గము అపవర్గము, స్వర్గము అంటే స్వర్గం, అపవర్గము అంటే మోక్షం, ఈ రెండిటికి కూడా నిరపేక్ష, వాటి మీద వాళ్ళకి ఇక ఏ రకమైన కోరిక ఉండదు. నిజాంతరంగా అంటే వాళ్ళ మనసుని మోక్షం కానీ వాటి మీద ఏ రకమైన కోరిక ఉండదు, ఎందుకంటే వాళ్ళు నీ పాదధూళిని ధరించి పునీతులైపోయారు అని చెప్పడం అన్నమాట. అయితే ఇలా పునీతులైన వాళ్ళు కల కల్పాగమాకలనయ కులతాం లభంతే, ఆకులతాం లభంతే అంటే ఇప్పుడు కల్పాగమం అంటే ఇంకో కల్పం వస్తుంది. ఇక మనం అనుకుంటాం కదా తర్వాత ఇంకో కల్పం, అలా పద్నాలుగు కల్పాలు, ఇప్పుడు ఏదో శతవరా కల్పంలో ఉన్నాం మనం అని అనుకుంటాం కదా. తర్వాత వచ్చే కల్పంలో అంటే ఇంకో కల్పం వస్తే ప్రళయం అంతా వస్తుంది, ఇవన్నీ పోతాయి, మనం కూడా పోతాం అప్పుడు. కానీ ఆ వచ్చే కల్పంలో మనం జన్మిస్తే అప్పుడు మళ్ళీ మనకి ఈ ఈ స్వామి ఉంటారా, మనం ఈ పాదధూళిని ధరించగలుగుతామా, సేవ చేస్తామా, సేవ చేయగలుగుతామా అని అనుకుంటూ వాళ్ళు చాలా చింతిస్తూ ఉంటారట. అందుకని ఏం చే ఒకవేళ ఇప్పుడే మనకి ఏ స్వర్గమో మోక్షం వచ్చిందనుకుంటే కూడా ఆ స్వర్గంలో కానీ ఆ మోక్షం వస్తే కానీ ఈ పాదధూళి దొరకదు. కాబట్టి ఈ నీకు సేవ చేసే అది పాదధూళి దొరకడం అంటే అక్కడ సేవ చేయడం అని ఈ అవకాశం పోతుంది. అందుకని మాకు స్వర్గము వద్దు మోక్షము వద్దు అని చెప్తారట అసలైన భక్తులందరూ. అది ఈ పంతొమ్మిదవ శ్లోకంలో చాలా గొప్ప, అంటే ఒక భక్తికి పరాకాష్ఠ ఇది నిజంగా. మామూలుగా మనందరం ఏం చెప్తాం, ఈ భాగవతం చదివినా లేకపోతే ఇంకేదో చేసినా నవ్వేద భక్తి మార్గాలైనా ఇవన్నీ ఆ పరమాత్మను చేరుకోవడానికి ముక్తిని పొందడానికి అని చెప్తాం. కానీ ఇక్కడ ఇక్కడ ముక్తి కూడా కాదు, మాకు అవేమీ వద్దు, పాదధూళి ఏదో రామదాసు అన్నట్టు అక్కడ స్వర్గంలో రా రాముడు ఉంటాడా అవన్నీ దొరుకుతాయని చెప్పి మనకి చెప్తారు. అందుకని నేను ఇక్కడ మెట్ల కింద ఉండిపోతాను, మెట్లుగా ఉన్నాడని చెప్పి చెప్పుకుంటాం. అలాంటిది అనమాట ఈ భక్తి. అదే కరెక్ట్, నిజంగా అదే భావాన్ని ఇక్కడ మనకి ప్రకటిస్తున్నారు. అది ఈ పంతొమ్మిదో శ్లోకం.
ఈ తర్వాతది కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుంది. ఈ స్వర్గాపవర్గ అనే పదం తర్వాత దాంట్లో కూడా వస్తుంది. ఇరవై శ్లోకం చూద్దాం. తద్గోపురాగ్ర శిఖరాణి నిరీక్షమాణ స్వర్గాపవర్గ పదవీం పరమాశ్రయంతు మర్త్య మనుష్య భువనే మతిమాశ్రయంతే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. అంటే తద్గోపురాగ్ర శిఖరాణి నిరీక్షమాణ స్వర్గాపవర్గ పదవీం పరమాశ్రయంత అంటే ఈ మానవలోకంలోనే నిన్ను సేవించే భాగ్యం ఉంది అని తెలిసిందట. ఎప్పుడు తెలిసింది? ఈ ఈ సద్గోపురాగ్ర శిఖరాణి నిరీక్షమాణ స్వర్గాపవర్గ పదవి పరమాశ్రయంత అంటే ఎవరికో మోక్షం వచ్చింది. ఏ స్వర్గం మొత్తానికి వాళ్ళు మరణించారు, తీసుకెళ్తున్నారు విష్ణుభట్లో, మొత్తానికి దేవదూతలు ఎవరో వచ్చి వాళ్ళు తీసుకెళ్తున్నారు. నీకు స్వర్గంలో స్థానం ఉంది, లేకపోతే నీకు మోక్షం వచ్చేసింది, నువ్వు రాక్కర్లేదంటే వాళ్ళు ఆకాశంలో వెళుతూ వెళుతూ కిందకి చూశాడు. కిందకి చూసి ఏం చూశాడు ఏం చూశాడు ఈ గోపుర శిఖరాలను చూశాడు. ఓహో, ఇక్కడ గోపుర శిఖరాలు ఉన్నాయి కదా, మరి ఇవి అక్కడ ఉంటాయా అని అడిగాడు. ఉండవు. ఉండకపోతే అయితే మరి నాకెందుకు, నేను మళ్ళీ కిందకి వెళ్ళిపోతాను, నాకు అది చూస్తేనే చాలా ఆనందం, స్వామిని సేవించుకోవడమే నాకు ఆనందం, అంతేగాని నీకు మోక్షం ఎవడికి కావాలి, స్వర్గం ఎవడికి కావాలి అని చెప్పి, అది భూమి మీదే ఉంది కాబట్టి అలా భూమికే భూమి మీదే పుడతాం, మాకు మోక్షం అక్కర్లేదు, మీ మొత్తం జీవితాంతం కాదు ఎన్ని జన్మలైనా సరే ఈ భూమి మీద స్వామి సేవ చేసుకుంటూనే ఉండిపోతాం, అందుకని మాకు ఈ మోక్షము వద్దు, ఈ స్వర్గం అసలే వద్దు అంటూ చెప్తారనమాట. అది ఇరవై. అంటే ఒక భక్తి తాలూకా పరమావధి అది ఏమిటి అనేది ఇది ఒక స్థితి, ఒక చరమస్థితి అనమాట. చరమాంగా ఉంటాం చూడండి, అలాంటి చరమస్థితి, భక్తిలో చరమస్థితి పంతొమ్మిది ఇరవై శ్లోకాలు జాగ్రత్తగా చదివితే మనకి అర్థమవుతుంది. అది ఇప్పటి వరకు ఇరవై శ్లోకాలు పూర్తి చేస్తాం.